రోలింగ్.
నాకు రావట్లేదు,
అతని వైపు చూడమ్మా. మళ్ళీ
గురుగారు విత్ ప్లెజర్ డైలాగ్ మర్చిపోయాను.
నవ్వే.
నవ్వు రావట్లేదు, నాకేం చేయాలి నేను?
యాక్షన్. రావే, లిఫ్ట్ డ్రాప్ చేస్తానంటున్నాడు.
రావే చేస్తా అన్నాడు.
ఎవరే అతను?
ఎవరే అతను?
ఎవడో గొట్టంగాడు.
ఎవడో గొట్టంగాడు, వాడితో నీకేంటి?
వాడితో నీకేంటి? అబ్బా రావే, హాయిగా ఏసీలో కూర్చుని వెళ్దాం.
రావే, హాయిగా ఏసీలో కూర్చున్నాను.
నువ్వు వెళ్ళు, నేను రాను. ముక్కు మొహం తెలియని వాడితో అబ్బబ్బా నీకన్నీ అనుమానాలేనా?
అబ్బా నీకు అన్నీ అనుమానాలేనా?
ఓకే బాయ్, నేను వెళ్తా, సాయంత్రం కలుద్దాం, సీ you.
ఓకే బాయ్, నేను సాయంత్రం కలుద్దాం.
యాక్షన్.
రావి డ్రాప్ చేస్తాడంట.
ఏ ఎవరే అతను? ఎవడో గొట్టంగాడు.
ఎవడో గొట్టంగాడు, వాడితో నీకేంటి?
వాడితో నీకేంటి? అబ్బా రావే, హాయిగా ఏసీలో వెళ్దాం.
అబ్బా రావే, హాయిగా ఏసీలో వెళ్దాం.
నువ్వు వెళ్ళు, నేను రాను. ముక్కు మొహం తెలియని వాడితో అబ్బా అన్నీ నీకన్నీ అనుమానాలేనా?
అబ్బా నీకు అన్నీ అనుమానేనా?
ఓకే బాయ్, నేను వెళ్తా, సాయంత్రం కలుద్దాం, See you.
ఓకే బాయ్, నేను వెళ్తాను, సాయంత్రం కలుద్దాం. See you.
ఎక్కేసేయమ్మా car.
Car.
Action. ఎవరే అతను?
ఎవరే అతను?
నువ్వు వెళ్ళు, నేను రాను.
నువ్వు వెళ్ళు, నేను రాను.
ముక్కు మొహం తెలియని వాడితో
మొహం తెలియని వాడితో
ఏమి తెలియని అమ్మ వెళ్తుందో చూస్తున్నారు అంతే. మూవ్ అవ్వండి కొంచెం, మీరు కూడా నడిచేది. ప్రేమ కెమెరా రోలింగ్ యాక్షన్. అన్నీ మాకే ఇచ్చారు. మనం వడదెబ్బకు చస్తామో లేదో తెలియదు కానీ ఈ బస్సులో వెళ్తే మాత్రం ఊపిరాడక ఖచ్చితంగా చస్తాం. ఈ ఎండకు ఉక్కపోసి ఊపిరాడక రాసుకుంటూ పూసుకుంటూ అబ్బో సిటీ బస్సులో ప్రయాణం అంటే పరమ చిరాకు. మూమెంట్ తీసుకోండి అమ్మా, వచ్చే మూమెంట్.
రోలింగ్.
యాక్షన్. చూడమ్మా,
నీకు ఈ మధ్య దూకుడు ఎక్కువైంది.
లేకపోతే ఏంటి, వాడెవడో ఎలాంటి వాడో తెలియకుండా
లేకపోతే ఏంటి, వాడెవడో ఎలాంటి వాడో కూడా తెలియకుండా
వాడి పక్కన కూర్చుని వచ్చినా రాకపోయినా అదే పనిగా
వచ్చినా రాకపోయినా అదే పనిగా.
చీచి చీచి.
టెన్షన్ పడిపోయి
బతకడం నేర్చుకోవే.
బతకడం నేర్చుకోవే.
ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడే నువ్వు
ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడే నువ్వు లోకంలో ఎలా బతుకుతావో ఏమో.
ఈ లోకంలో ఎలా బ్రతుకుతావో ఏమో. సరే నువ్వన్నట్లే.
సరే నువ్వు అన్నట్లే
కట్ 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 మరి యాక్షన్.
రోలింగ్.
సరే నువ్వన్నట్లే నువ్వెక్కిన బస్సు డ్రైవర్
సరే నువ్వన్నట్లే నువ్వు ఎక్కిన బస్సు
పేరేంటి, ఏ ఊరో తెలుసా?
పేరేంటో ఎవరో తెలుసా?
తెలీదు, అయినా ఎక్కుతాం.
తెలీదు. అయినా ఎక్కువ
లలిత, అది వేరు ఇది వేరు
అది వేరు ఇది వేరు.
కాదు, అది ఇది ఒకటే, కొంచెం తేడా అంతే.
కాదు, అది ఇది ఒక్కటే, కొంచెం తేడా.
యాక్షన్. టెన్షన్ పడకు, బ్రతకడం నేర్చుకోవే.
టెన్షన్ పడు, బ్రతకడం నేర్చుకోవే.
ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడే నువ్వు
ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడే నువ్వు ఈ లోకంలో ఎలా బ్రతుకుతావో ఏమో.
ఈ లోకంలో ఎలా బతుకుతావో ఏమో. సరే, నువ్వన్నట్లే.
సరే, నువ్వన్నట్లే.
నువ్వెక్కిన బస్సు డ్రైవర్ పేరేంటి?
నువ్వు ఎక్కిన బస్సు డ్రైవర్ పేరేంటి?
ఏ ఊరు తెలుసా?
ఏ ఊరో తెలుసా?
తెలీదు, అయినా ఎక్కుతాం.
తెలియదు. అయినా ఎక్కుతాం.
స్వప్న, అది వేరు ఇది వేరు.
అది వేరు ఇది వేరు.
కాదు, అది ఇది
కాదు, అది ఇది ఒక్కటే,
కొంచెం తేడా అంతే.
కొంచెం తేడా అంతే.
ఒక్క నిమిషం ఓకే, అది ఇది ఒకటి.
రోలింగ్.
యాక్షన్.
అది వేరు ఇది వేరు.
కాదు, అది ఇది ఒకటే, కొంచెం తేడా అంతే.
కాదు, అది ఇది ఒక్కటే, కొంచెం తేడా అంతే.
ఓకే, వాడెవడో తెలియదు వెళ్ళాం.
No no.
Janaki.
Okay, వాడెవడో తెలీదు వెళ్తాం. వెళ్తాం.
Cut cut.
Rolling.
Action. Okay, వాడెవడో తెలియదు వెళ్ళాం.
okay, వాడెవడో తెలీదు వెళ్దాం.
ఏంటి మహా అయితే ఏం చేయగలడు?
ఏంటి? మహా అయితే ఏం చేయగలడు?
అంతే కదా.
అంతే కదా.
ఈ లోకంలో బతకడానికి లౌక్యం తెలియాలి.
ఈ లోకంలో బతకడానికి లౌక్యం తెలియాలి.
ఈ సొసైటీలో మనల్ని ఉద్ధరించడానికి ఎవరు ఉండరు.
సొసైటీలో మనల్ని ఉద్ధరించడానికి ఎవరు ఉండరు.
ఒకరు ఇంకొకరిని వాడుకోవడానికే ట్రై చేస్తారు.
ఒకరు ఇంకొకరిని వాడుకోవడానికే ట్రై చేస్తారు.
అలా నన్ను ట్రై చేసేవాడినే
పర్లేదు, చెప్పు.
అలా మనల్ని ట్రై చేసేవాడిని,
అలా నన్ను ట్రై చేసేవాడినే నేను ట్రై చేస్తాను.
అలా నన్ను ట్రై చేసేవాడిని నేను ట్రై చేస్తాను.
అంతే, తెలివైన దానివే.
పోయిందా?
రోలింగ్.
యాక్షన్. ఓకే, వాడెవడో తెలియదు వెళ్ళాం.
ఓకే, వాడెవడో తెలియదు వెళ్ళాం.
ఏంటి మహా అయితే ఏం చేయగలడు?
ఏంటి? మహా అయితే ఏం చేయగలడు?
అంతే కదా.
Pavani right side hairs తీసుకో మెల్లిగా.
అంతే కదా.
ఈ లోకంలో బతకడానికి లౌక్యం తెలియాలి.
ఈ లోకంలో బతకడానికి లౌక్యం తెలియాలి.
ఈ సొసైటీలో మనల్ని ఉద్ధరించడానికి ఎవరూ ఉండరు.
ఈ సొసైటీలో మనల్ని ఉద్ధరించడానికి ఎవ్వరు ఉండరు.
ఒకరు ఇంకొకరిని వాడుకోవడానికే ట్రై చేస్తారు.
ఒకరు ఇంకొకరిని వాడుకోవడానికే ట్రై చేస్తారు.
అలా నన్ను ట్రై చేసేవాడినే నేను ట్రై చేస్తాను.
అలా నన్ను ట్రై చేసేవాడిని నేను ట్రై చేస్తాను.
అంతే, తెలివైన దానివే.
అంతే.
తెలివైన దాన్ని.
పద కాఫీ తాగుదాం.
పద కాఫీ తాగుదాం.
రోలింగ్.
యాక్షన్.
తెలివైన దాన్ని.
పద కాఫీ తాగుదాం. ఆ ఫుట్పాత్ మీద వెళ్ళండి అమ్మా.
ఓకే.
యాక్షన్.
తెలివైన దాన్ని. పద కాఫీ తాగుదాం.
అక్కడ హీరో ఉన్నారు లాంగ్.
రోలింగ్.
యాక్షన్.
వెళ్ళమ్మా, వెళ్ళిపోమ్మా పాప.
వెల్
నువ్వు రామ్మా, బయటికి రా, దా వెనకాలకి.
రోలింగ్.
యాక్షన్. ఇటు తిప్పు. ఓకే.
ఇంకా రా, ఇంకా రా, బయటకు వచ్చి అలాగే.
తర్వాత మళ్ళీ పిలుస్తారా? పిలుస్తారా వాళ్ళు?
మీరు ఇల్లు అయిపోయింది అంతే.
ఓకే సార్, కట్ చేద్దాం.
అరే ఎవరో ఎత్తుకొచ్చి.
Okay rolling.
Action. తీసుకుని ముద్దు పెట్టుకోమ్మా.
సరే గుడ్. Okay rolling.
Action. అమ్మాయి వైపు చూసి.
రోలింగ్.
యాక్షన్. ఒకటి ఇవ్వచ్చు కదా. హ్యాండ్ పైకి లేపు, ఇంకొంచెం పైకి లేపు. Okay cut. Action.
డబ్బుకి ఇచ్చావు, నాకు కూడా ఒకటి ఇవ్వచ్చు కదా.
హ్యాండ్ కనిపించట్లా.
కొంచెం ఎయిర్స్ పైకి అను.
యాక్షన్.
అదే ఎయిర్స్
బెట్టి చేస్తున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నాడు కానీ బెట్టి చేస్తున్నారు. ఒక హార్ట్ఫుల్ స్మైల్.
ఓవర్లాప్ అవుతాయి హ్యాండ్.
Okay okay sir.